ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదనేది నానుడి. దీంతోపాటు నాగజెముడు, జిల్లేడు, ఉమ్మెత్తలు మనిషికి ఎంతో మేలు చేస్తాయి. పల్లె ప్రాంతాల్లో ఎక్కువగా కనిపించే నాగజెముడు ఇప్పుడు అరుదుగా కనిపిస్తోంది. పల్లె జనం ఆధునిక వైద్యానికి అలవాటు పడి దీని ప్రాధాన్యతను గుర్తించడం లేదు. నిజానికి ఈ తరానికి ఈ మొక్క ఎలా ఉంటుందో కూడా తెలియదు. నాగజెముడు పూలను ఆస్తమా తగ్గించేందుకు, ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధులకు వాడతారు. నాగుపాము పడగ విప్పినప్పుడు తల భాగం ఏ ఆకారంలో ఉంటుందో ఈ చెట్టు కాండం మొత్తం అదే పద్ధతిలో ఉంటుంది. అందుకే ఈ రకం మొక్కలను నాగజెముడు అని అంటారు. ఈ చెట్టంతా ముళ్లతో ఉంటుంది. చాలా జాగ్రత్తగా పండును కోసుకోవాలి. ఈ పండుకు కూడా ముళ్ళుంటాయి. పండు లోపల చక్రాకారం లాంటి పెద్ద ముళ్ళుంటుంది. ఈ పండు ఎన్నో రకాలుగా ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుస్తుందని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. అయితే ఈ పండును జాగ్రత్తగా సేకరించి పై తొక్క, లోపల విత్తనాలను, ముళ్లను తీసి గుజ్జును మాత్రమే తినాలి. ఈ పండులో ఈ, కే, సి విటమిన్లతో పాటు యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల చర్మ సౌందర్యాన్ని పెంపొందిస్తుంది. చర్మ ఆరోగ్యాన్ని కాపాడి చర్మ సంబంధిత సమస్యలు రాకుండా చేస్తుందని వైద్య నిపుణులు చెప్తున్నారు. శరీరంలో చెడు బ్యాక్టీరియాను అంతం చేసి మంచి బ్యాక్టీరియా పెరుగుదలకు దోహదపడుతుంది. ఇది మెక్సికన్ల సాంప్రదాయ ఆహారం. ఈ పండ్లతో వాళ్ళు సలాడ్స్, సాసు చేసుకుంటారు.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి, గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, B P, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.